దేశ ప్రజలకు శుభవార్త. సో ప్రధాని మోడీ గారు విడుదల చేయబోతున్న మేనిఫెస్టో. సో దేశ ప్రజలకు వచ్చే 5 ఏళ్లలో ఏ విధంగా వారిని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లబోతున్నారు అనేది ప్రధాని మోడీ గారు అయితే మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు. సో మనకి మరికొన్ని గంటల్లో మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుందన్నమాట. సో మనం చూద్దాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అతి ప్రధాన పార్టీ అయిన భాజపా ఇప్పుడు సంకల్ప పత్రాన్ని అయితే విడుదల చేసేందుకు సిద్ధమైంది. దీన్నే మేనిఫెస్టో అనమాట. ఇది కాంగ్రెస్ వాళ్ళు మేనిఫెస్టో అంటున్నారు, వీరేమో సంకల్ప పత్రాన్ని అంటున్నారు. ముఖ్యంగా ఏప్రిల్ 14 ఆదివారం విడుదల చేస్తున్నట్లయితే చెప్పారనమాట. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే దీన్ని అయితే ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. మోడీ గ్యారంటీ 2047 నాటికి వికసిత భారత్ థీమ్తో మేనిఫెస్టోని అయితే రూపొందించినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఇందులో అభివృద్ధి, దేశ శ్రేయస్సు, యువత, మహిళలు, పేదలు, రైతులే ప్రధాన అజెండాగా దీన్ని అయితే తీర్చిదిద్దినట్లుగా అయితే తెలుస్తూ ఉందన్నమాట. మేనిఫెస్టో రూపకల్పన కోసం భాజపా ఇటీవల ఒక కమిటీని కూడా ఏర్పాటు అయితే చేసింది. మొత్తంగా ఇందులో చూసుకున్నట్లయితే ఈ కమిటీలో 27 మంది సభ్యులు అయితే ఉన్నారు. ప్రజల నుంచి కూడా సలహాలు అయితే తీసుకున్నారు. సంకల్ప పత్రం కోసం దాదాపు 15 లక్షల సూచనలు కూడా వచ్చినాయి. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇప్పటికే కాంగ్రెస్ వారైతే మేనిఫెస్టో విడుదల చేశారు. ఇందులో 5 న్యాయాలు పేరుతో 25 గ్యారెంటీలను అయితే వారు అమలు చేశారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి భాజపా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ముఖ్యంగా 6 వర్గాలను అయితే టార్గెట్ అయితే చేసిందనమాట. ఈ 6 వర్గాలు మనం చూసుకున్నట్లయితే ఒకటి డెవలప్మెంట్, రెండోదేమో దేశ భద్రతకు సంబంధించి, మూడోదేమో యువతకు సంబంధించి ఏ విధంగా న్యాయం చేయాలి, నెక్స్ట్ నాలుగోదేమో మహిళలకు సంబంధించి ఏ విధంగా చేయాలి, ఐదోదేమో పేదలకు ration card ఉన్న పేదలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, నెక్స్ట్ ఆరోదేమో రైతులు అనమాట. ఈ ఆరు ముగ్గురిని అంటే ఈ 6 అంశాల మీద ఫోకస్ పెట్టి మేనిఫెస్టో అయితే విడుదల చేస్తున్నారు వీరు. మరికొన్ని గంటల్లో విడుదల కాబోతుంది కాబట్టి వచ్చిన వెంటనే పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.